ప్రియమైనటువంటి దేవుని సంగమా, కొన్ని మాటలు మనం చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త రెండవ అధ్యాయంలో నుంచి కొన్ని మాటలు మనం చూసుకుందాం. మూడవ దినమున అంటే కానా అనేటటువంటి ఊరిలో, గలిలయలోని కానా అనే ప్రాంతంలో యేసు తల్లి వివాహానికి పిలువబడింది. ఆమెతో పాటుగా యేసును యేసు శిష్యులు కూడా పిలువబడ్డారు. ఆ వివాహానికి వాళ్ళు ప్రెజెంట్ వెళ్ళవలసి వచ్చింది, వెళ్ళారు. ఎందుకు అంటే వివాహం అన్ని విషయాల్లో ఘనమైనదని చెప్పబడుతుంది కనుక ఆ ఘనమైనటువంటి వివాహం, గొప్ప వివాహాన్ని చూడటానికి యేసు, యేసు శిష్యులు, అలాగే యేసుని కనినటువంటి ఆ యొక్క తల్లి అయిన మరియమ్మ కూడా అటెండ్ అయ్యారు. అంతే, అక్కడికి కార్యక్రమానికి ఆహ్వానించబడ్డారు కనుక వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి వివాహంలో పాలు పంచుకుంటున్నారు. అక్కడ ఏమైందంటే ద్రాక్షారసం అయిపోయినప్పుడు, అంటే అంతవరకు అక్కడ ద్రాక్షారసం ఉంది, అందరికీ ద్రాక్షారసం గ్లాసులతో ఇస్తున్నారు, ముంచి తీసుకెళ్ళి ఇస్తున్నారు. అంటే ఈ రోజుల్లో అంటే గ్లాసులు ఉన్నాయి, కానీ ఆ రోజుల్లో గ్లాసులు కాదు, మట్టి చిన్న చెంబుల్లాగా ఉంటాయి, మట్టి చెంబులు అనమాట. మట్టి కుండలను వాటిని చెంబులు అనడానికి కూడా అవకాశం లేదు, మట్టి కుండలే. వాటితో ముంచి పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తుండేవారు. అలాగా త్రాగగా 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 అందరూ త్రాగగా ఏమైందంటే మొత్తం ఆ యొక్క బాణంలో ఉన్నటువంటి ద్రాక్షారసం మొత్తం కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. అంటే మరి అయిపోయింది, ఇంకా అక్కడ ఏం లేదు, చుక్క కూడా లేదు. అలాంటి సమయంలో అక్కడ ఏం చెప్పబడుతుందంటే యేసు తల్లి వారికి, యేసు తల్లి ఏం చేసిందంటే యేసు దగ్గరికి వెళ్ళింది. యేసు దగ్గరికి వెళ్ళి ఏం చెప్తుందంటే ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, కొడుకుతో చెప్తూ ఉంది ఏమని, అయ్యా యేసు అక్కడ ద్రాక్షారసం అయిపోయింది, మరి వివాహం చేసుకునేటటువంటివి ఎవరో కాదు, మన బంధువులే కదా, మన బంధువులకి అవమానం వస్తే మనం చూసి తట్టుకోలేం కదా, అందుకు నువ్వేం చేస్తావంటే అది కాస్త చూడు, ఏర్పాటు చెయ్యు, నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వన్నీ చెయ్యగలవు కనుక నువ్వు వెళ్ళి అదేదో చూడాలి అనేసి అంటే యేసు అంటున్నాడు, అమ్మా నాతో నీకేమి, నా సమయం ఇంకా రాలేదు. అంటే వివాహం చేసుకునేటటువంటి వారు వచ్చి ఆ విందు ప్రస్తావన తేవాలి. ఏమని, అయ్యా ఇక్కడ ద్రాక్షారసం అయిపోయింది, నువ్వేదో చూడు అని వాళ్ళు చెప్పాలి. కానీ కావలసిన బంధువులు కాబట్టి మరియమ్మే యేసుతో చెప్పింది. యేసుతో చెప్తే యేసు ఏమంటున్నాడంటే, అమ్మ నా సమయం ఇంకా రాలేదు, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టుకో, నన్ను ఇబ్బంది పెట్టకుండా నీ పని ఏదో నువ్వు చూడు అని చెప్పేసి అన్నాడు. అనినప్పుడు తల్లి ఏమంటుందంటే అక్కడ ఆయన తల్లి పరిచారకులను చూచి, అంటే అక్కడ ఉన్నటువంటి శిష్యులను, శిష్యులతో పాటుగా అక్కడ ఉన్నటువంటి పనివారితోనూ కూడా చూసి ఏమంటుందంటే, మీతో చెప్పినది అంటే యేసు మీతో ఏదైతే చెప్తాడో అది ఆయన మీకు ఏదైతే చెప్తాడో అది మీరు చెయ్యండి అని చెప్పేసి ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే యూది యూదుల శుద్ధీకరణ ఆచారం ప్రకారం, అంటే యూదులు వారి యొక్క ఆచారం ప్రకారం, శుద్ధీకరణ ఆచారం ప్రకారం అంటే కాళ్ళు కడుక్కునేది శుద్ధే, చేతులు కడిగేది శుద్ధే, ముఖం కడిగేది శుద్ధే, యావత్ శరీరాన్ని కడిగేది కూడా శుద్ధే. ఆ ఆచారం ప్రకారము వారు ప్రతి విందుకు వచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే కాళ్ళు కడుక్కోవడానికి ఆచారం ఉంటుంది, మొహం కడుక్కోవడానికి ఆచారం ఉంటుంది, ఇలా రకరకాల ఆచారాలు ఉంటాయి. ఆ విధంగా ఉన్న కారణంగా అక్కడ ఏం జరిగిందంటే ఆ శుద్ధీకరణ ఆచారము ప్రకార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు రాతి బాణలు అక్కడ ఉన్నాయి. ఎన్ని? ఆరు. పని చేయవలసిన దినాలు ఎన్ని? ఆరు. విశ్రాంతి తీసుకోవాల్సిన దినము ఒకటే. కనుక అక్కడ ఏం చెప్పబడుతుందంటే ఆ రాతి బాణలు ఆరు ఉన్నాయి. అంటే ఆరు పనులు చేయవలసినటువంటి కష్టపడేటటువంటి దినాలకి సాదృశ్యముగా ఆరు రాతి బాణలు అక్కడ ఉన్నాయి. రాతి బాణల్లో రసం అయితే లేదు. ఏ రసము? ద్రాక్ష రసము. కానీ తల్లికైతే ఒక మనసు ఉంది, ఏంటి? నా కొడుకు కార్యక్రమాన్ని చేస్తాడంటే ద్రాక్ష రసము సంపూర్ణం చేస్తాడు నా కొడుకు అని మరియమ్మ అనుకుంది. యేసు అంటాడు ఇంకా నా సమయం రాలేదంటాడు. కానీ ఆమె ఏమంటుందంటే అక్కడ పనివారితోటి, అయ్యా ఆయన మీకు ఏది చెప్తున్నాడో అది మీరు చెయ్యండి అని చెప్పేసి ఆమె వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ రాతి బాణలు మాత్రం ఆరు ఉన్నాయి. కానీ తల్లికి తెలుసు యేసు ఎలా అయినా కార్యాన్ని జరిగిస్తాడు, ఈ వింది ప్రధాని దగ్గర అవమానం కలగకుండా చేస్తాడు, వచ్చిన జనాలకి ఏ విధమైనటువంటి నిందలు రాకూడదు జనాల ద్వారా ఈ పెళ్లిలో, పెళ్లి ప్రధానికి కానీ, పెళ్లి కుమార్తెకి కానీ, లేదా పెళ్లి కుమారుడికి కానీ, పెళ్లి ప్రధానంగా పెళ్లి చేసేటటువంటి వ్యక్తులకి ఏ విధమైనటువంటి అపనిందలు రాకూడదు అనే ఉద్దేశము తల్లి ఆ మాట చెప్పేసి వెళ్ళిపోయింది. అయితే అక్కడ జరిగిన విషయం చూడండి. ఆచారం ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా, చూడండి యేసు వారితో ఏం చెప్పాడంటే ఆ పని వారితో, ఆ తూములన్నీ కూడా మీరేం చేస్తారంటే నీళ్లతో నింపియండి. రాతి బాణలు అవి పగిలిపోయేవి కాదు. ఈ రోజున రాతి బాణలు ఎక్కడా కనిపించడం లేదు, కానీ ఆ రోజుల్లో ఉండేవి. రాతితో తయారు చేస్తారు ఆ బాణలు, మామూలుగా కాదు, అది చేయటానికే బోల్డంత టైం పడుతుంది. అలాంటి రాతి బాణాల్లో నీళ్లతో నింపమని చెప్పేసి యేసు చెప్పినప్పుడు వారు ఏం చేశారంటే అంచుల మట్టుకు వాటిని నింపారు. ఆరు రాతి బాణలు కూడా నింపేశారు. నింపిన వెంటనే ఆయన ఏమన్నాడంటే, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా, ఏం చెప్పాడండి? ద్రాక్షారసము లేదు అందులో, అందులో ఉంది ఏంటి వాళ్ళందరికీ తెలుసు. ఏముంది? నీరే ఉంది. మీ చేతులతో నీరు పోశారు, ఆ నీరే ఉంటుంది తప్ప అందులో ద్రాక్షారసం రాదు కదా. కానీ ప్రభు ఏటన్నాడో తెలుసా? అందులో ముంచి తీసుకెళ్ళండి, ప్రధాని దగ్గర తీసుకెళ్ళివ్వండి అని చెప్పాడు. అంతే, అయిపోయింది. ఆ ఒక్క మాటలోనే ఉంది దేవుని ఆశ్చర్యకరమైన క్రియ. ఏమిటి? అది ద్రాక్షారసం అయింది, మీరు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వండి. ఆ ద్రాక్షారసం వారు తాగుతారు, తాగిన తర్వాత మీకు జవాబు ఇస్తారు అని చెప్పేసి చెప్పేశాడు. అయితే వాళ్ళు ఏం చేశారంటే, వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షారసం ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది కానీ వింది ప్రధానికి తెలియకపోయెను గనుక. చూడండి, ద్రాక్షారసం ఎలాగొచ్చిందో ఎవరికి తెలియదు. ముఖ్యంగా పెళ్లి చేసేటటువంటి ప్రధానమైనటువంటి కర్తకే తెలియదు. పెళ్లి కుమార్తె లేక పెండ్లి కుమార్తె యొక్క తండ్రి ఉన్నాడు కదా, ఆయనకు తెలియలా వద్దా? కానీ ఆయనకు తెలియదు ద్రాక్షారసం ఎలాగొచ్చిందో ఆయనకి తెలియదు. ఎందుకు ఆయనకు తెలిసిందల్లా ఒకటే, ద్రాక్షారసం అయిపోయింది, ఇప్పుడు మేమేం చెయ్యాలి అంతే ఆయన తెలిసిందల్లా. కానీ ఇప్పుడు ద్రాక్షారసం వెళ్ళేసరికి సంతృప్తిగా తీసుకున్నాడు. తీసుకోకముందు అక్కడ ఆలోచన ఏంటంటే, ద్రాక్షారసము ముంచుకెళ్ళారు నిజమే, ఎవరు? పరిచారకులు, అక్కడ పని చేస్తున్నటువంటి వారు. కానీ అక్కడ వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, అందులో నీరు పోసాం మేము, నీరు పట్టుకెళ్ళి ఇవ్వమని చెప్తున్నాడు, మేము పట్టుకెళ్ళి ఇస్తాం అంతే తెలుసు. కానీ చిత్రం ఏమంటే, వీళ్ళు ముంచి తీసుకెళ్ళినటువంటి ఆ యొక్క నీరు ద్రాక్షారసముగా మార్చబడింది. Praise the lord, హల్లెలూయా. కనుక ప్రియ దేవుని సంగమా, మనం కూడా అప్పుడప్పుడు చిన్న తప్పటడుగులు వేస్తూ ఉంటాం, వేయడానికి వీల్లేదు. చాలామంది ఏమంటారు తెలుసా? సాంబార్ అయిపోయింది ఫంక్షన్లో, కూరలు అయిపోయాయి, రైస్ అయిపోయింది, బిర్యానీ అయిపోయింది అంటారు. నథింగ్, నేను అలా ఒప్పుకోను. మీరు ప్రార్థన చేయండి చాలు. ఫంక్షన్ ప్రారంభంలో, వడ్న ప్రారంభంలో మీరు ప్రార్థన చేస్తే దేవుని కార్యం అద్భుతంగా చూడగలుగుతారు. మామూలుగా కాదు, ఆషామాషి కాదు, చాలా గొప్పగా అద్భుతమైనటువంటి రీతిగా మీరు చూడగలుగుతారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అంతేగాని మీరు ఏదో ఆషామాషిగా ఈరోజు లేట్ అవుతుంది ఇద్దరు అని మాత్రం అనుకోకండి. ఎందుకో చెప్పమంటారా? మీరు ఒక ఫంక్షన్ తలపెట్టండి, ప్రార్థన చేయండి, ప్రభుకి అప్పగించేయండి, మస్తు తినమని చెప్పండి.
అంతే. కూర తక్కువ చూసుకొని వడ్డించండి అని మాత్రం ఎప్పుడు చెప్పకండి. సాంబార్ తక్కువ చూసుకొని వడ్డించండి అని చెప్పకండి. సమృద్ధి అయిన దేవుడు మీ దగ్గరే ఉంటాడు. దేవుణ్ణి నమ్మి మీరు కార్యం తలపెడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు మూడు వేల మంది మూడు మూడు వందలు అనుకున్న మందికి మూడు వేల మందికి కూడా సరిపోయేటట్టుగా దేవుడు చేయగల సమర్థుడు. అంత సమృద్ధిని దేవుడు ఇస్తాడు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. కనుక ఇక్కడ నీళ్లు ముంచుకొని వెళ్ళినటువంటి వారికి తెలుసు అవి నీళ్ళని, ద్రాక్షారసం కాదు. కానీ విందు ప్రధాని అంటాడు అక్కడ, ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసం పోసేసి జనులు మత్తైన తర్వాత జబ్బురసం పోస్తారు. నీవైతే ఇదివరకు మంచి రసం ఇచ్చావు, ఇప్పుడు మంచిదే ఇచ్చావు. చాలా సంతోషం. వినండి ఎంత చక్కనైనటువంటి మాట. సర్టిఫికెట్ ఇచ్చాడు ఎవరు? విందు ప్రధాని. ఏమంటున్నాడు తెలుసా? ఏమంటున్నాడు తెలుసా? ముందు నువ్వు మంచి ద్రాక్షారసం ఇచ్చావు, ఇప్పుడు కూడా మంచి ద్రాక్షారసం ఇచ్చావు, ఇదంతా నీ గొప్పతనమే అంటే పెండ్లు కుమారుడు వంతేటి తెలుసా? ఆశ్చర్యపోవడం. ఎందుకు? కామన్ అది. ఏటి ఇందులో అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. ఆ ద్రాక్షరసం ఎలాగొచ్చిందో ఎవరికీ తెలీదు. ఇప్పుడు ఎంత రుచిగా ఉందంటే అది అంతకంటే తెలీదు. ఈ అద్భుతం ఎవరు చేశారు? ఒక్క యేసయ్య మాత్రమే చేయగలిగాడు. ఈ రోజున మీరు కూడా ఫంక్షన్ చేస్తే అది ఎటువంటి ఫంక్షన్ కావచ్చు, ప్రభుకి అప్పగించండి. ప్రభా, ఇగో ఈ ఐటమ్స్ అన్నీ నీకు అప్పగిస్తున్నాను, మీరు వీటిని సమృద్ధిగా దీవించండి, అనేకులు భుజించటానికి సరిపోయేలా సహాయం చేయండి. అలాగే ఐదు కేజీలు వచ్చేసి ఐదు వేల మంది కొట్టించలేదు, మీ తరం కాదు. ఇది ఆలోచించండి. సమృద్ధిగా వంట చేయండి, సమృద్ధిగా ప్రార్థన చేయండి, సమృద్ధిగా దేవుడు దీవిస్తాడు. మీరు మూడు వందలు అనుకునేది మూడు వేల మందికి కూడా దేవుడు సరిపోయేలా చేస్తాడు. అంత సమృద్ధి దేవుడు ఇస్తాడు. ఈ విషయాన్ని మీరు గమనించాలని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.